చిన్న చిన్న స్టేజ్ నుంచి కింద నుంచి ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తుకు ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి, ఎన్నో లక్షల మందికి జీవనోపాధిని కల్పించిన వ్యక్తి. అంతేకాకుండా వ్యాపారాలే కాకుండా కళాత్మకమైన దృష్టితోటి ఆయన అమెరికాలో ఉన్న యూనివర్సల్ స్టూడియో లాగా ఒక పెద్ద స్టూడియో కట్టి ఎంతోమంది నాలాంటి ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి, డైరెక్టర్లకి, రచయితలకి, ఎన్నో లక్షల మందికి జీవనోపాధిని కల్పించిన గొప్ప వ్యక్తి, మహానుభావుడు. ఆయన కారణ జన్ముడు. అటువంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం మన పూర్వజన్మ సుకృతం. అటువంటి వ్యక్తి ఈరోజు లేడు అని అంటే మాకందరికీ ఇంట్లో దీపం ఆరిపోయినట్టుగా ఉంది. కానీ ఆయన ఆత్మకి శాంతి కలగాలని, ఇంకా ఈ స్టూడియో అసలు ఆసియా ఖండంలోనే గొప్ప స్టూడియో ఇది. ఇటు ఆయన పేరు ఎప్పుడూ చిరస్థాయిగా నిలిచిపోద్ది. కానీ ఏంటంటే మేమంతా కూడా రుణపడి ఉన్నాం ఆయనకి. ఈ రుణాన్ని ఆయన ఆత్మకి శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాం.